హలో ఫ్రెండ్స్, దయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. ఒకరోజు కిరణ్ తన ఊరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయం కావడంతో బాగా హడావిడిగా తన సామాన్ని సర్దుకొని రైల్వే స్టేషన్కు బయలుదేరాడు. స్టేషన్కి చేరేసరికి సమయం సరిగ్గా పన్నెండు గంటల ఐదు నిమిషాలు. ఇంకొక అరగంటలో ట్రైన్ స్టేషన్కి చేరుతుంది. అప్పటికే ప్లాట్ఫామ్ నెంబర్ రెండు మీదకి తన ట్రైన్ వస్తుందని తెలుసుకున్నాడు కిరణ్. కిరణ్ స్టేషన్ అంతా చుట్టూ చూశాడు. అక్కడ నిర్మానుష్యమైనటువంటి స్టేషన్, ఎటు చూసినా ఎవ్వరూ కనిపించలేదు. కానీ అక్కడ ఒక స్త్రీ మాత్రం ఒంటరిగా కూర్చుని ఉంది. చుట్టూ ఎవరు లేరు. ఆ స్త్రీ తెల్ల చీరలో ఉంది. ముఖం పూర్తిగా కనపడట్లేదు. ఆమె తలదించుకొని నేలను చూస్తూ కూర్చుంది. అంతలోనే దూరం నుంచి ట్రైన్ హారన్ వినిపించింది. కిరణ్ ట్రైన్ ఎక్కడానికి రెడీ అయిపోయాడు. చాలా వేగంగా ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ట్రైన్ ఆగిన తర్వాత కిరణ్ తన బోగీకి ఎక్కేందుకు ముందుకు వెళ్ళాడు. అప్పుడు ఆ స్త్రీ పక్క నుండి వెళ్తున్నప్పుడు నవ్వుతూ ఇలా అంది, ఈ ట్రైన్ ఎక్కిన వారెవరూ కూడా బతికలేరు. ఇది చనిపోయిన వాళ్ళు ఎక్కే ట్రైన్. నీవు నీ గమ్యాన్ని చేరుకుని ఉన్నావు. ఈ ట్రైన్ ఎక్కిన వాళ్ళెవరూ కూడా బ్రతికలేరు. నువ్వు కూడా నీ గమ్యాన్ని చేరుకోబోతున్నావు అని నవ్వుతూ అన్నది. అది విన్న కిరణ్ షాక్ అయ్యాడు. ఎవరో పిచ్చెక్కిన దానిలా మాట్లాడుతుందని చెప్పి ఆశ్చర్యంగా చూసి తను ట్రైన్లోకి ఎక్కాడు. ఎక్కిన వెంటనే అదంతా కూడా అశుద్ధమైన వాతావరణంతో తన భోగి అంతా కూడా నిండుకొని ఉంది. ట్రైన్లో ఎటు చూసినా పిల్లులు, ఎలకలు, కిందంతా చెత్త, ఎక్కడా ఎవరూ లేరు. తన సీట్ నెంబర్ చూసుకుందామని చెప్పి కిరణ్ ముందుకు వెళ్ళాడు. కానీ కొంతమంది స్త్రీలు మాత్రం జుట్టు విరబోసుకొని అక్కడే కూర్చుని ఉన్నారు. వాళ్ళ మధ్యలో కిరణ్ సీటు ఉంది. సరే, ఇక చేసేది లేక కిరణ్ వెళ్ళి వాళ్ళ మధ్యనే కూర్చున్నాడు. మరలా ఆ స్త్రీ నవ్వుతూ వచ్చింది. ఇక్కడే కూర్చున్నావా? వీరంతా కూడా నీకు సంబంధించిన ఆత్మలే. ఈ ఆత్మలంతా కూడా చేరే చోటికి నువ్వు కూడా చేరతావు అనడంతో కిరణ్ అక్కడి నుంచి లేచి అసహనంగా ముందుకు వెళ్ళి కూర్చుందామని చెప్పి పైకి లేచాడు. ఈలోపు ఆ స్త్రీ వచ్చి కిరణ్ని ట్రైన్ బయటికి తోసేసింది. ట్రైన్ స్పీడ్గా వెళ్తున్నా కిరణ్ వెళ్ళి బయటపడటంతో కిరణ్కి ఏమీ కాలేదు. ఇదేమిటి, ట్రైన్ ఇంత స్పీడ్గా వెళ్తున్నా కూడా నాకేమీ కాలేదు అనుకున్నాడు. ఇంతలో మొబైల్లో ఏదో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ తీసి చూశాడు. మీరు ఎక్కవలసిన ట్రైను ఒక రెండు గంటలు ఆలస్యంగా ఉంది. నోటిఫికేషన్ సమాచారం. వెంటనే కిరణ్ ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, ట్రైన్లో నుంచి పడ్డా ఏం కాలేదు. ఒక్కసారి తన శరీరాన్ని తడుముకున్నాడు. తన శరీరం అంతా కూడా ఎటువంటి స్పర్శ లేదు. ఇదేమిటి, శరీరానికి స్పర్శ లేదని చెప్పి ఏదో అనుమానం వచ్చి స్టేషన్ బయటికి వెళ్ళి చూడగానే తన శరీరం నిస్సహాయ స్థితిలో పడి ఉంది. కిరణ్ మరణించేప్పటికే చాలాసేపు అయింది. అది గమనించిన కిరణ్ ఒక్కసారిగా కుమిలిపోయాడు.